Welcome to MASS TV. APAAR ID నమోదు వేగవంతం చేయాలని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ భావన పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి అపార్ ఐడీ వివరాలను యూడైస్ ప్లస్లో నిక్షిప్తం చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన ఆదేశించారు. కాకినాడ నగరంలోని ప్రభుత్వ, ప్రైవేట్ ప్రాథమిక, ఉన్నత పాఠశాలలు, కళాశాలల ప్రిన్సిపళ్లతో కమిషనర్ భావన ఐఏఎస్ సమావేశమయ్యారు. ఒక విద్యార్థి ఒక దేశం అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన యూడైస్ ప్లస్ విధానంలోకి విద్యార్థుల వివరాలు నమోదు చేయాలని, విద్యార్థుల సర్వే, అపార్ ఐడి నమోదు ప్రక్రియను వేగవంతం చేయాలని కమిషనర్ భావన ఆదేశించారు. విద్యార్థులందరికీ తప్పనిసరిగా అపార్ ఐడి ఉండాలన్నారు. విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇవ్వడానికి ప్రభుత్వం సమగ్ర ప్రణాళికలతో ముందుకు వెళ్తోందన్నారు. ఈ క్రమంలోనే విద్యార్థుల విద్యార్హత, విద్యపై సమగ్ర వివరాలను సేకరిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ నూకరాజుతో పాటు ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాల ప్రిన్సిపల్లు తదితరులు పాల్గొన్నారు.
పెండెన్సీ ఎంత పెండింగ్ ఉంది, how many applications have come, ఏం చేస్తున్నారు? ఓకే, మీరు మేనేజ్ చేసుకోండి. 101 నంబర్ ఉందా? చేస్తారు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మీరు మళ్ళీ ఆధార్ సెంటర్స్కి పిలిపించి మీరు చెప్పండి, దేర్ హెడ్స్కి మీరు చెప్పండి, whoever will come, in any case they will be taken as priority, right? So వాళ్ళు చేస్తారు ఈ పని, తప్పకుండా వాళ్ళు చేస్తారు. జనరల్గా చేయకపోతే మా 101 వాళ్ళు కాల్ చేసి చెప్పండి. తర్వాత అప్పుడు కూడా వినకపోతే మాకు చెప్పండి. ఓకే, ఏడీసీ గారు ఉన్నారు, నేను ఉన్నాను, DO గారు ఉన్నారు. These two things, ఆ థింగ్స్ చేస్తే అపార్ ఐడి జనరేట్ అయిపోతుంది. ఈ ఇష్యూ కూడా ఓన్లీ 10% వస్తుంది, మిగతా 90%, 85 to 90% మీరు ఈజీగా చేయగలుగుతారు. అందులో ప్రాబ్లం ఏమి ఉండకూడదు. మిగతా అన్ని మండల్స్ చేసేసారు, కరపారు 90% చేసేసారు, వాళ్ళు ఎలా చేశారు? So please put all your focus and energy on this. Try to complete APAAR ID by Friday. Full 3 days ఉన్నాయి మీ దగ్గర, వెన్స్డే, థర్స్డే, ఫ్రైడే. ఒక్క నిమిషం మా. This enthusiasm you should show in your work. I will ask. First your focus should be on work delivery. And యూడైస్లో problem ఉంటే ఎంఈఓ ఆఫీస్కి చెప్పండి. ఆధార్ మనం మళ్ళీ వాళ్ళు చెప్తాము, అన్ని ఇష్యూస్ సాల్వ్ చేయాలి. అండ్ ఆధార్లో ఇష్యూస్ ఉంటే మాకు చెప్పండి. సో వన్ బై వన్ నేను 16 స్కూల్స్కి పిలుస్తాను. ఒక 1 మినిట్ తీసుకొని please tell why you are not.